BIGBOSS Sohel ఈ పేరు అందరికీ సుపరిచితమే. బిగ్ బాస్ లో సోహెల్ చేసిన అల్లరి అంతా ఇంత కాదు. సోహెల్ నటించిన బూట్కట్ బాలరాజు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సోహెల్ ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో mega power star Ram Charan Buchibabu ప్రాజెక్టుకి సంబంధించి కొన్ని సీక్రెట్ విషయాలు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడటం జరిగింది. ఇక RC16 గురించి సోహెల్ మాట్లాడిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. Mega power star Ram Charan pan India director Shankar combination game changer cinema చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమాకు సంబంధించి షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాను దిల్ రాజు 200 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా పూర్తి కాగానే ram charan బుచ్చిబాబు సినిమా మొదలు పెడతాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సినిమాకు సంబంధించి BIGBOSS Sohel top secret బయటపెట్టాడు. Boot cut Balaraju cinema promotions లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సోహెల్ RC16 గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. డైరెక్టర్ బుచ్చిబాబు అన్న నాకు బాగా క్లోజ్. నేను రెగ్యులర్ గా బుచ్చిబాబు అన్నతో మాట్లాడుతుంటాను. నా సమస్యలు కూడా అన్నకి చెప్పుకుంటాను. ఇండస్ట్రీలో ఆయన నాకు మంచి ఫ్రెండ్. రీసెంట్ గా బుచ్చిబాబు అన్నని కలిశాను. ram charan గారితో పాన్ ఇండియా చిత్రం చేస్తున్నారు. బిగ్ అచీవ్మెంట్ మీకిది అని చెప్పాను. వెంటనే బుచ్చిబాబు అన్న మాట్లాడుతూ పాన్ ఇండియా కాదు, అది పాన్ వరల్డ్ మూవీ అని చెప్పారు అంటూ సోహెల్ తెలిపారు. ఆయన తాజా వ్యాఖ్యలతో RC16 పై అంచనాలు పీక్ స్టేజ్కి చేరాయి. ఈ సినిమా మార్చి 2వ వారం నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించబోతున్నారు అని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. రూరల్ బ్యాక్డ్రాప్ లో విలేజ్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ సినిమాలో ram charan డిఫరెంట్ రోల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో ram charan పాత్రపై బుచ్చిబాబు ప్రత్యేక శ్రద్ధ వహించినట్లు తెలుస్తోంది. ఫైనల్ గా సోహెల్ చేసిన వ్యాఖ్యలతో RC16 సినిమాకు సంబంధించి మరో ఆసక్తికరమైన విషయం బయటపడుతుండటంతో మెగా అభిమానులు పండుగ చేసుకుంటున్నారు.